కొత్త షాప్ అయితే కొత్త షాప్ అండ్ కొత్త కొత్త వెరైటీస్. సో ఇక్కడ చూసుకోవచ్చు మన ఏజెడ్ టెక్స్టైల్ వాళ్ళే. అండ్ ప్రైస్ మాత్రమే వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ దీని price three twenty nine rupees. Piece bundle తీసుకోవాలి. ప్రైస్ మాత్రమే వచ్చేసి only two eighty nine rupees. Shop ఇలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా only three forty nine rupees కి ఇస్తున్నా కేవలం మాత్రం అయితే. ప్లెయిన్ జాకెట్ ఉంటది, చేతులకి బార్డర్ వస్తుంది, శారీ ఆల్ ఓవర్ గా ఇలా వివింగ్ ఉంటది చూడండి. ప్యూర్ పట్టు ఐటమ్ ఉంటుంది. ఫోర్ డబల్ నైన్ రూపీస్ కేవలం మాత్రమే. ఇలాంటి ప్రైజెస్ కి అయితే అక్కా చెల్లెలు అయితే పడిపోతావు. చూసుకోవచ్చు రకాలు మీరు. ఇలాంటివి వచ్చేసి కొంగు కళాంజలి, కొంగు కలంకారీ చూసుకోవచ్చు. చూడక్క పా చూస్తున్నారు అక్క మీరు ఇలాంటి ఐటమ్స్ కలర్స్ ఇగోండి, ఎన్నో డిజైన్స్ ఎన్నో కలర్స్ ఉంటది చూడండి. అండ్ ప్రైస్ మాత్రం ఇదైతే మన అక్క చెల్లెలు అయితే కోపంలో వచ్చి ఉతికినా అంటే కూడా బట్ట ఖరాబ్ అయితే కలర్ పోతే మన దగ్గర ఇస్తున్న ప్రైజెస్ అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకవు. శారీ అయితే మనకి దీని పేరు అయితే చకల. మీరు శారీస్ అయితే ఇలాంటివి శారీస్ అయితే మార్కెట్ లో ఎక్కడ దొరకకున్న వెరైటీ నేను తీసుకోవచ్చు. ఓన్లీ దీని price three eighty nine rupees కేవలం మాత్రమే. ఓన్లీ మన అక్క చెల్లెలకి అయితే గ్రాండ్ శారీ పడే గిఫ్ట్, సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క బిల్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తుంది.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఏజెడ్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ షాప్ న్యూగా ఓపెన్ చేశారు. చాలా మంచి కలెక్షన్స్, చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. రాఖీ ఆఫర్స్, ఫ్రీ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. ఇంకా వన్ సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఎవరు సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసి five to ten thousand bill చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
Hello everyone, welcome back to A Z Textiles. So మన అక్క చెల్లెల కోసం అయితే కొత్త షాప్ అయితే కొత్త షాప్ అండ్ కొత్త కొత్త వెరైటీస్. సో ఇక్కడ చూసుకోవచ్చు మన ఏజెడ్ టెక్స్టైల్ లో అయితే మన దగ్గర అయితే గ్రాండ్ ఓపెనింగ్ ధూమ్ ధడాకా సేల్ అయితే తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసం అయితే ఇలాంటి వెరైటీస్ ఇలాంటి రకాలు కావాలంటే ఫాస్ట్ గా ఒకసారి అయితే మీరు ఏజెడ్ టెక్స్టైల్ కి విజిట్ చేయాలి. సో ఎవరన్నా నా వీడియో చూస్తున్నా మాత్రం అయితే వీడియో అయితే స్క్రిప్ చేయకుండా అండ్ స్క్రీన్ కి టచ్ చేయకుండా వీడియో మాత్రం అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడాలి. అండ్ నా దగ్గర అయితే మన అక్క చెల్లెలు అయితే మినిమం ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ ఒక బిల్ చేస్తే మన అక్క చెల్లెలకి అయితే మనకి సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. సో నా దగ్గర అయితే సింగిల్ శారీ సింగిల్ సెట్ అయితే అస్సలకి not available. Minimum అయితే ఫైవ్ టు టెన్ థౌసండ్ అయితే కంపల్సరీ పర్చేస్ చేయాలి. సో మళ్ళీ మళ్ళీ మన షాప్ కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్. సో ఫస్ట్ బాగా గుర్తు పెట్టుకోండి అడ్రస్ అయితే నా షాప్ వచ్చేసి Madina Madina Hyderabad లో లొకేటెడ్ ఉంటది. సో మన షాప్ కి రావాలంటే అడ్రస్ అయితే Madina Madina సర్కిల్ నుంచి కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ లో మనకి షాదాబ్ హోటల్, దాని నుంచి ఇంకా కొంచెం ముందుకి వస్తే మనకి లెఫ్ట్ సైడ్ లో ఒకటి నైన్టీ ఫోర్ బస్ స్టాప్ అని ఉంటది మనకి. అది అయితే చాలా ఫేమస్ ఉంది, మన అక్క చెల్లెలకి అందరికీ తెలుసు నైన్టీ ఫోర్ బస్ స్టాప్. దాని పక్కననే ఒక సందు ఉంటది, ఆ సందులో లోపల ఎంట్రీ తీసుకుంటేనే మళ్ళీ లెఫ్ట్ టర్న్ చేసుకోవాలి. లెఫ్ట్ టర్న్ చేసుకొని కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ లో పైన మనకి బిల్డింగ్ కనబడితే ఆ బిల్డింగ్ లో వస్తే మనకి సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంటది. సో మన అక్క చెల్లెలు రావాలి అనుకుంటే మన దగ్గర అయితే లిఫ్ట్ కూడా ఫెసిలిటీస్ మన అక్క చెల్లెలకి అయితే ఉంటుంది. నా దగ్గర లిఫ్ట్ కూడా, లిఫ్ట్ నుంచి రావచ్చు మనం. సో మళ్ళా మళ్ళీ మన షాప్ కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ అయితే అడ్రస్ అయితే చాలా ఈజీ ఉంటుంది. సో మనకి మన అక్క చెల్లెలకి సరుకు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయాలి, వెంటనే ఈ రెండు నంబర్స్ కి స్క్రీన్ షాట్ పంపాలి. లేకపోతే మీరు వీడియో కాలింగ్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మన షాప్ టైమింగ్ అయితే morning eleven to night eleven వరకు మన షాప్ టైమింగ్ ఉంటది. సండే కూడా ప్రతి ఒక్క సండే కూడా మన షాప్ అయితే ఓపెన్ ఉంటది. సో లేట్ చేయకుండా ఫస్ట్ అయితే ఫస్ట్ ఐటమ్ అయితే మనకి కొత్త వెరైటీ కొత్త ఐటమ్ చూపిస్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అయితే మీకు మార్కెట్ లో మనకి తక్కువ ప్రైస్ లో కూడా ఉంటది, కానీ అది అయితే మనకి లెంత్ చూసుకొని తీసుకోవాలి. నా దగ్గర ఉన్న వెరైటీ లెంత్ అండ్ శారీ అయితే మనకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో ఇలాంటి చూసుకోవచ్చు, ఇలాంటి మనకి జాకెట్ ఉంటది, ఇలాంటి కొంగు pure sixty gram chiffon georgette. ఇది బట్ట అయితే చాలా స్మూత్ ఉంటది, మళ్ళీ రింకల్స్ వస్తది మధ్యలో అయితే మనకి శారీ అయితే చాలా బాగుంటది. అండ్ నా దగ్గర అయితే సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. దీనిలో ఇలా సిక్స్టీన్ పీస్ బండల్ ఉంటది. ప్రైస్ మాత్రం అయితే నమ్మలేనా ప్రైస్, షాకింగ్ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ టు ఓన్లీ దీని price one sixty nine rupees కేవలం మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ అయితే ఇంకొకటి మన అక్క చెల్లెలకి అయితే ధూమ్ ధడాకా ఆఫర్లో తీసుకొచ్చేసిన. ఇది అయితే మనకి చూసుకోవచ్చు ప్యూర్ జారా ఐటమ్ ఉంటది. జారా అయితే మీకు మార్కెట్ లో తెలుసు మన అక్క చెల్లెలకి అయితే ఎంత ఉంటుంది ప్రైస్ అని. మన అక్క చెల్లెలకి విత్ పైపింగ్ తో సహా ఇస్తున్నా నేను. ఇక్కడ పైపింగ్ కూడా చూసుకోవచ్చు, దగ్గర నుంచి చూపిస్తా మనకి. ఇలాంటి పైపింగ్ తో సహా ఉంటది కింద జారాకి. బట్ట అయితే చాలా సాఫ్ట్ ఉంటది. ప్రైస్ అయితే నేను షాకింగ్ అంటున్నా కదా, షాకింగ్. మన అక్క చెల్లెలు అయితే వేడి వేడి ఐటమ్ తీసుకోపోయి పకోడీ లెక్క అమ్మి రావాలి మన అక్క చెల్లెలు. అలాంటి వెరైటీ అలాంటి ఐటమ్ ఇస్తున్నా. కానీ దీని ప్రైస్ అయితే only to only one ninety nine rupees కేవలం మాత్రమే. Only one ninety nine rupees. ఎంత కావాలి బల్క్ లో స్టాక్ తీసుకోవచ్చు. వంద శారీస్, యాభై శారీస్, టూ హండ్రెడ్ శారీస్ ప్రతి ఒక్క మంది అయితే అలానే తీసుకుంటున్నారు. నా దగ్గర అయితే మినిమం పీసెస్ అయితే సిక్స్టీన్ పీస్ బండల్ వస్తుంది. ప్రైస్ మాత్రమే వచ్చి only one ninety nine rupees కి ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ ఇంకొక రకాలు. ఇది అయితే మనకి ఫ్యాన్సీలో అయితే మనకి మార్కెట్ లో ఎక్కడ దొరకకున్న రకాలు నేను చూ చూపిస్తున్నా చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది ఇది. ఇలాంటి ఐటమ్ చూసుకోవచ్చు. దీనికి అయితే మనకి వైట్ బ్యూటీ అంటారు చూడండి, చాలా బాగుంటది. ఇలాంటి ఫ్యాన్సీ రకాలు ఉంటది. దీనికి కూడా ప్రైస్ అయితే మన అక్క చెల్లెల కోసం అయితే షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా నేను. అండ్ దీంట్లో కలర్ రేంజ్ మ్యాచింగ్ అయితే మీకు చాలా చాలా అద్భుతమైన కలర్ రేంజ్ ఉంటది. Only six colour range matching set ఉంటది. ఇలా చూసుకోవచ్చు మీరు కలర్ రేంజ్ అయితే. ఇలాంటి colour range six colour matching set. Price మాత్రం అయితే చాలా చాలా తక్కువ, only to only price two seventy nine rupees కేవలం మాత్రమే. ఇలాంటి బల్క్ లో స్టాక్ ఉంటది చూడ, మీకు ఎన్ని కావాలి వీడియో కాల్ చేస్తే అలాంటి డిజైన్స్ కూడా చూపిస్తా అండ్ వెరైటీస్ కూడా చూపిస్తా. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ ఇంకొకటి మనకి ఫ్యాన్సీ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన అక్కా చెల్లెల్లో అక్కా చెల్లెలకి అయితే నోర్లో నీళ్ళు రావాలి. కిట్ క్యాట్ కొత్త ఐటమ్ క్యాడ్బరీ. ఈ ఐటమ్ చూస్తే అందరిది కళ్ళు తిరిగిన లెక్క వెరైటీ నేను తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసం అయితే.
ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి చూడండి. వీడియో మాత్రం అయితే స్కిప్ చేయకుండా చూడాలి ఫాస్ట్ గా, ఎందుకైతే మన దగ్గర లిమిటెడ్ స్టాక్. అండ్ మన అక్క చెల్లెలకి అయితే గ్రాండ్ ఓపెనింగ్ షాప్ ఓపెనింగ్ మనకి ఓన్లీ గ్రాండ్ ఓపెనింగ్ ధూమ్ ధడాకా సేల్. ఇప్పుడు అయితే ఓనర్ కూడా నేనే ఉన్నా ఈ షాప్ the. అయితే మన కంపల్సరీ ఒకసారి మీరు షాప్ కి విజిట్ అయినా చేసుకోండి. విజిట్ చేసి ఇలాంటి మోడల్స్ తక్కువ తక్కువ ప్రైజెస్ కి తీసుకెళ్ళండి. అండ్ దీని జాకెట్ వచ్చేసి ఇలాంటి వస్తుంది చూడండి. అండ్ కొంగు అయితే ఇలాంటి కొంగు శారీ మొత్తంలో మనకి జరీ వివింగ్ వస్తుంది చూడండి. మధ్యలో అయితే మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ ఉంటది. దీని కలర్ రేంజ్ అయితే మనకి అద్భుతమైన కలర్ రేంజ్ ఉంటది, ఇక్కడ చూసుకోవచ్చు. And sixteen design sixteen colours అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ప్రైస్ మాత్రమే వచ్చేసి only two thirty nine rupees, కేవలం మాత్రమే టూ థర్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ ఇది ఇది అయితే చాలా బాగుంది చూడండి. ప్యూర్ డిజిటల్ కలంకారీ పటోలా, కొత్త రకాలు కొత్త వెరైటీ తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసం అయితే ఇలాంటి శారీ చూసుకోవచ్చు. ప్యూర్ డిజిటల్ పటోలాలో కలంకారీ కొత్త రకాలు, మార్కెట్ లో ఎక్కడ దొరకకున్న వెరైటీ డిజిటల్ పటోలా అని కొత్తగా వచ్చింది విత్ కలంకారీ, కింద elephant border and sari all over గా మనకి ఇలాంటి వచ్చేసి ఇలాంటి డిజిటల్ జాకెట్, మొత్తం శారీలో డిజిటల్ పటోలా అంటారు చూడండి. చాలా చాలా super of variety, super of item ఉంటది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. దీనిలో eight pieces set, matching set, eight designs, eight colours అన్ని డిఫరెంట్ డిఫరెంట్ తీసుకోవాలి చూడండి. ప్రైస్ మాత్రమే వచ్చేసి only three double nine rupees, only మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అంత షాకింగ్ ప్రైజెస్ కి ఇస్తున్నా నేను. ఇలాంటి ప్రైజెస్ అయితే మీకు నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మకు. ఓన్లీ ఫర్ మార్కెట్ లో ఏజెడ్ టెక్స్టైల్ లోనే ఉంటది. ఇలాంటి షాకింగ్ ప్రైజెస్ కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి సరుకు, ఎందుకైతే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ మనకి స్పెషల్ ఏజెడ్ టెక్స్టైల్ లో అయితే మనకి don't miss the video, మళ్ళా ఫ్రీ గిఫ్ట్, మళ్ళా గ్రాండ్ ఓపెనింగ్, మళ్ళా ఆఫర్ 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 ఉంటుంది. ఈ మాట అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా దూరం నుంచి రావాలి అనుకుంటే తొందరగా టికెట్లు బుక్ చేసుకొని రావచ్చు మన షాప్ కి అయితే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఒకటి సిల్వర్ లో మనకి కొత్త వెరైటీ కొత్త ఐటమ్ చూడండి. చాలా చాలా సూపర్ లో సూపర్ ఉన్న రకాలు ఇది, చాలా బాగా ఉంటది చూడండి, చాలా సూపర్ ఉంటది రకాలైతే. ఇలాంటివి వచ్చేసి గ్రాండ్ కొంగు, రిచ్ కొంగు ఉంటది. మొత్తం శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తది చూడండి. శారీ అయితే మనకి ఎక్సలెంట్ గా ఉంటది చూడండి. ఇలాంటివి వచ్చేసి జాకెట్, దీంట్లో వచ్చేసి మనకి చాలా ఉంటది చూడండి, చాలా పీసులు ఉంటది. ఎయిట్ పీసెస్ సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ ప్రైస్ మాత్రమే వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ దీని price three twenty nine rupees, just of only three twenty nine rupees కి ఇస్తున్నా. ఇలాంటి ప్రైసెస్ కావాలంటే ఫాస్ట్ గా మళ్ళా మళ్ళా చెప్తున్నా, రిపీట్ చేసి మన అక్క చెల్లెలు అయితే మన అక్క చెల్లెలు తమ్మునికి సపోర్ట్ చేసిన తర్వాత ఇలాంటి రకాలు తక్కువ తక్కువ ప్రైజెస్ కి తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ అయితే ఇంకొకటి మనకి లాభం వెరైటీ లాభం ఐటమ్ తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెలకి బట్ట అయితే చాలా సాఫ్ట్నెస్ ఉంటది. శారీ కట్టుకుంటే మన కట్రీనా కైఫ్ అయితే ఎంబడి రావాలి మన అక్క చెల్లెలు అయితే. ఇగోండి సార్, ఒకసారి శారీ చూడండి, మొత్తం డిజిటల్ ఫ్లవర్ ఉంటుంది చూడండి. శారీ మాత్రం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా దగ్గర అయితే అంత టైం లేదు, చాలా మంది నా వీడియోస్ కోసం అయితే వెయిటింగ్ లో ఉంటారు మన అక్క చెల్లెలు అయితే. ఇలాంటి జాకెట్, ఇలాంటి కొంగు శారీ మాత్రం అయితే ఎక్సలెంట్ గా ఉంటది. చీర కట్టుకుంటే డైరెక్ట్ అమెరికా వెళ్ళిపోతాం మీరు, అలాంటి శారీ, అలాంటి వెరైటీ. అండ్ దీంట్లో అండ్ బండల్స్ చూడండి, ఇలా సిక్స్టీన్ సిక్స్టీన్ పీస్ బండల్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రమే వచ్చేసి only two eighty nine rupees. Shocking price కి ఇస్తున్నా, only to only two eighty nine rupees కేవలం మాత్రమే. ఇలాంటి రకాలు కావాలంటే ఫాస్ట్ గా ఒకసారి అయితే మీరు ఏజెడ్ టెక్స్టైల్ కి విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి కొత్త రకాలు మీకు మార్కెట్ లో ఎవ్వరు ఇయ్యకున్న ప్రైస్ కి నేను ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చీర చూసుకోండి అండ్ ప్రైస్ మాత్రమే వచ్చేసి only to only three forty nine rupees కేవలం మాత్రమే. నేను ఇలాంటి ప్రైజెస్ కి ఇస్తున్నా కదా, ఓన్లీ టు ఓన్లీ నా దగ్గర ఇప్పుడు ఓపెనింగ్ కాబట్టి ఇలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా, only three forty nine rupees కి ఇస్తున్నా కేవలం మాత్రమే. అయితే దీనిలో కూడా వచ్చేసి మనకి six colour range matching set ఉంటది చూడండి. సెట్ టు సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ ఇలాంటి కలర్ రేంజ్ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. All different different colour, different different designs కూడా ఉంటది. దీనిలో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా మీకు దొరికిపోతుంది. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో అయితే చాలా రకాలు చూపిస్తా. నా షాప్ లో ఇంత రకాలు ఉంది, ఆల్ ఐటమ్స్ చూపించి మీకు వీడియో కాల్ లో ఇచ్చేస్తా. ఎక్కడికైనా పంపాలి అనుకుంటే ఓన్లీ మన దగ్గర అయితే one day service, only one day service ఉంటుంది. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి కేవలం మాత్రమే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా. ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి రకాలైతే ఎక్కడ కూడా దొరకవు. నెక్స్ట్ రకాలైతే మన అక్క చెల్లెలకి అయితే ఇంకొక రకాలు, ఇంకొక వెరైటీ తీసుకొచ్చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసుకోవచ్చు మన అక్క చెల్లెలకి అయితే సర్ప్రైజింగ్ గిఫ్ట్. ఇదిగోండి మన అక్క చెల్లెలకి సర్ప్రైజింగ్ గిఫ్ట్. గిఫ్ట్ కూడా ఎందుకు అయితే గ్రాండ్ ఓపెనింగ్ ధూమ్ ధడాకా సేల్ ఉంది కాబట్టి ఇలాంటి అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫస్ట్ అయితే నీకు శారీస్ చూపిస్తా, దాని తర్వాత శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తా. ప్యూర్ వెంకటగిరి పట్టు శారీ చూడండి, ఇలాంటి రకాలు ఉంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. దీని ప్రైస్ వింటే అందరు అక్క చెల్లెలు అయితే నెత్తికి పట్టుకోవాలి. ఇలాంటి ప్రైసెస్ ఏజెడ్ టెక్స్టైల్ ఎక్కడి నుంచి దొరికిపోతుంది అని అడగాలి అక్క చెల్లెలు. అలాంటి ప్రైజెస్ కి నేను ఇస్తున్నా. ఇలాంటి మనకి కొంగు వస్తుంది, ప్లెయిన్ జాకెట్ ఉంటది, చేతులకి బార్డర్ వస్తుంది, శారీ ఆల్ ఓవర్ గా ఇలా వివింగ్ ఉంటది చూడండి. ప్యూర్ పట్టు ఐటమ్ ఉంటది. అండ్ దీంట్లో కలర్స్ మాత్రం అయితే అన్ని different different colours and price మాత్రం అయితే చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని price four double nine rupees, only four ninety nine rupees కేవలం మాత్రమే. అక్కా చెల్లెలు అయితే ధూమ్ ధడాకాలో తీసుకెళ్లి ధూమ్ ధడాకాలో మీరు రావచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొకటి క్యాట్లాగ్ మోడల్. ఇది చాలా చాలా super of variety, super of item. దీని పేరు లవ్ బైట్. చీర కడితే ఇంగ్లీష్ లో చెప్పాలి హాయ్ హలో ఎక్కడున్నావు, అంత గ్యారంటీ నాది. ఇంగ్లీష్ ఆటోమేటిక్ గా ఇంగ్లీష్ వచ్చేస్తుంది మన అక్క చెల్లెలకి అయితే. నెక్స్ట్ అయితే ఇగోండి శారీ చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడైతే మనకి క్యాట్లాగ్ చూపించిన తర్వాత శారీ చూపిస్తా. ఇగోండి శారీ శారీకి అయితే గ్యాప్ బార్డర్ మేడం. ఇలాంటి శారీస్ అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ ఫర్ ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్న రకాలు ఇస్తా నేనైతే ఏజెడ్ టెక్స్టైల్ లో అయితే. మనకి శారీ మాత్రం అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది, బట్ట మాత్రం అయితే చాలా సాఫ్ట్ ఉంటది. ఇదైతే మనకి అంత ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్న రకాలు చూపిస్తున్నా. ప్రైస్ మాత్రమే వచ్చేసి క్యాట్లాగ్ లెక్క ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ దీని price four double nine rupees కేవలం మాత్రమే. ఇలాంటి ప్రైజెస్ కి అయితే అక్కా చెల్లెలు అయితే పడిపోతావు కిందికి. అలాంటి నేను ఇస్తున్న price only four double nine rupees. Next item వచ్చేసి ఇంకొకటి, ఇది పాప్కార్న్ క్రష్. ఇదైతే చాలా ఎక్సలెంట్ గా నడుస్తుంది. Kalanjali border popcorn crush item ఇది చాలా సూపర్ గా ఎక్సలెంట్ గా నడుస్తుంది చూడండి. శారీ చూసుకోవచ్చు రకాలు మీరు. ఇలాంటి వచ్చేసి కొంగు కళాంజలి కొంగు కలంకారీ చూసుకోవచ్చు. మొత్తం శారీ మాత్రం అయితే చాలా సూపర్ ఉంటది అండ్ వెరైటీ మాత్రం అయితే చాలా బాగుంటది చూడండి. అండ్ ఇలాంటి జాకెట్ అండ్ దీంట్లో colour range super of colour range చూసుకోవచ్చు. One two three four and five colour range matching set. Price మాత్రమే వచ్చేసి only just of three ninety nine rupees కేవలం మాత్రమే. ఇలాంటి ప్రైజెస్ అయితే మీరు కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా దొరకవు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక ఐటమ్ అయితే షాకింగ్ వెరైటీ, షాకింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. దీని పేరు వచ్చేసి ప్యూర్ ఆబేలబ్లబా పట్టు. ఇది మార్కెట్ లో ఈ పేరు అయితే ఎక్కడ కూడా దొరకవు మన దగ్గర. ఓన్లీ ఫర్ ఏజెడ్ టెక్స్టైల్ లో ఆబే లబ్లబా పట్టు అంటారు దీనికి. చాలా చాలా super of variety, super of item and price కూడా ఆబే లబ్లబా లక్కనే ప్రైస్ ఇస్తున్నా నేనైతే మన అక్క చెల్లెలకి అయితే. కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే ఓన్లీ ఫర్ ఏజెడ్ టెక్స్టైల్ కి రావాలి అండ్ తొందరగా బుక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవాలి. ఎందుకైతే మళ్ళా మళ్ళా చెప్తున్నా నేను, స్కిప్ చేయకుండా వీడియో చూస్తేనే ఇలాంటి వెరైటీస్ అయితే ఏముంది అర్థమవుతుంది మీకు. అండ్ దీనిలో colour range and designs, coma quarantine designs, coma quarantine colour range and దీని డిజైన్స్ చూడండి. ఇలాంటి డిజైన్స్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ఇది ఇంకొక డిజైన్ చూడండి. ఇలాంటి డిజైన్స్ అయితే మీకు ఎక్కడ కూడా దొరకవు మన అక్క చెల్లెలకి అయితే. నెక్స్ట్ ఇలాంటి డిజైన్స్ చూడక్క పా చూస్తున్నారు అక్క మీరు. ఇలాంటి ఐటమ్స్ ఎక్కడ కూడా దొరికితే నాకు చూపించండి. ఇలాంటి ప్రైస్ కి ఎక్కడైనా దొరికితే చూపించండి. అండ్ ప్రైస్ మాత్రం వచ్చేసి చాలా చాలా తక్కువకి ఇస్తున్నా. ఇలాంటి చూసుకోండి మీరు డిజైన్స్, కలర్స్ ఇగోండి, ఎన్నో డిజైన్స్ ఎన్నో కలర్స్ ఉంటది చూడండి. అండ్ ప్రైస్ మాత్రం వచ్చేసి just of only five twenty four rupees only కేవలం మాత్రమే. మన అక్క చెల్లెలు బాక్స్ ఐటమ్ ఇది తీసుకెళ్లి ఈజీగా థౌసండ్ రూపీస్ ఎయిట్ ఫిఫ్టీ ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ మాత్రం అయితే ఎలాంటి ప్రైజెస్ ఇలాంటి రకాల్స్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ ఫర్ ఏజెడ్ టెక్స్టైల్ కి రావాలి, ఇలాంటి రకాలు తీసుకుని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మన అక్క చెల్లెలకి అయితే ట్రెండింగ్ లో ఉన్న రకాలు, ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న వెరైటీస్ పట్టుకొచ్చేసిన నేనైతే. మన అక్క చెల్లెలు అయితే చాలా చాలా సూపర్ ఆఫ్ వెరైటీ తీసుకెళ్ళొచ్చు ఏజెడ్ టెక్స్టైల్ కి విజిట్ చేసి. ఇలాంటి రకాలు కావాలంటే తొందరగా ఏజెడ్ టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి. ఇదైతే మన అక్క చెల్లెలు అయితే కోపంలో వచ్చి ఉతికినా అంటే కూడా బట్ట ఖరాబ్ అయితే కలర్ పోతే మన దగ్గర గ్యారంటీ ఐటమ్స్ ఉంటుంది. అండ్ వెరైటీ అయితే చాలా చాలా సూపర్. ఓన్లీ ఫర్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే ఓన్లీ ఆన్లైన్ లో సెర్చ్ చేసుకోవాలి. ఆన్లైన్ లో సెర్చ్ చేసుకోవాలి అంటే only for A Z textile search చేస్తే వచ్చేస్తది. దీంట్లో వచ్చేసి కలర్ రేంజ్ అయితే చాలా చాలా సూపర్ ఉంటది.
అద్భుతమైన కలర్, అద్భుతమైన వెరైటీస్. ప్రైస్ మాత్రం వచ్చేసి చాలా చాలా తక్కువ. ప్రైస్ వింటే షాక్ అయిపోతుంది మీరు. ఎలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా. వెరైటీ అయితే చాలా చాలా తక్కువ ఉంటది చూడండి. ప్రైస్ మాత్రం అయితే చాలా చాలా మంచి ప్రైస్, ఓన్లీ ఆఫర్ కింద price and grand opening offer ఉంది కాబట్టి ఇలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా. ప్రైస్ మాత్రం అయితే చెప్తే షాక్ అయిపోవాలి అక్కా చెల్లె. ఇలాంటి ప్రైజెస్ ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ టు ఓన్లీ దీని price four one five rupees just of only నాలుగు వందల పదిహేను రూపాయలు ఓన్లీ మనకి. మళ్ళా మన అక్క చెల్లెలకి అయితే ఎలాంటి గిఫ్ట్స్ కూడా ఇస్తున్నా చూడండి. సర్ప్రైజ్ గిఫ్టింగ్ ఉంటూ ఉంటుంది మినిమం ఒక బిల్ చేస్తే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక రకాల కొత్త వెరైటీ, కొత్త రకాలు తీసుకొచ్చేసిన. అండ్ మీరు వెరైటీ చూస్తే కళ్ళు తిరగాలి. ఇప్పుడైతే మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న రకాలు ఇది. చాలా చాలా అద్భుతమైన కలెక్షన్ ఉంటది. ప్రైస్ మాత్రమే కూడా మనకి మార్కెట్ నుంచి మనకి చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా. నేను ఇస్తున్న ప్రైజెస్ అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకవు. శారీ అయితే మనకి దీని పేరు అయితే చకలక బుంబుం ఐటమ్. దీని పేరు అయితే చకలక బుంబుం. కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త రకాలు కావాలంటే ఫర్ ఓన్లీ ఏజెడ్ టెక్స్టైల్ కి రావాలి. ప్రైస్ మాత్రమే వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ ఓన్లీ కేవలం three thirty nine rupees just of మన అక్క చెల్లెల కోసం అయితే ఇలాంటి ప్రైజెస్ ఒక్కసారి అయితే మీరు ఓన్లీ ఏజెడ్ టెక్స్టైల్ కి అయితే విజిట్ చేయాలి. ఇలాంటి రకాలైతే ఫాస్ట్ గా బుక్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. ఐటమ్ వచ్చేసి నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ రకాలైతే మనకి ప్రైస్ కూడా తక్కువ, ఐటమ్ కూడా మంచి. దీని పేరైతే అమృత పట్టు. ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్యాటలాగ్ చూసుకోండి. Dancing doll sarees, dancing doll sarees item ఉంటది. చాలా చాలా అద్భుతమైన కలెక్షన్, అద్భుతమైన వెరైటీస్ వచ్చింది. ఈ సార్కు అయితే మన అక్క చెల్లెల కోసం అయితే సపోర్ట్ ద్వారా కొత్త కొత్త రకాలు పట్టుకొచ్చేసిన. మీరు శారీస్ అయితే ఇలాంటివి శారీస్ అయితే మార్కెట్ లో ఎక్కడ దొరకకున్న వెరైటీ నేను తీసుకొచ్చేసిన. దీని జాకెట్ అండ్ బ్లౌజ్ అయితే మనకి చాలా చాలా సూపర్ ఉంటది చూడండి. దీనిలో కలర్ మాత్రమే వచ్చేసి చాలా చాలా సూపర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చు. ఇలాంటి eight colour and matching set ఉంటది. ప్రైస్ మాత్రం అయితే చాలా చాలా తక్కువ ప్రైస్, అద్భుతమైన ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది. ప్రైస్ నమ్మలేన ప్రైస్ ఉంటది. Only eight colour and matching set. Price చెప్తే షాకింగ్ ప్రైస్. ప్రైస్ మాత్రం అయితే just of only five thirty nine rupees కి ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ ఒకటి మన దగ్గర అక్కా చెల్లెలకి అయితే వన్ గ్రామ్ గోల్డ్ సీతారాం పట్టు. ఈ ఐటమ్ అయితే షాకింగ్ రేట్ కి ఇస్తున్నా చూడండి. ఓన్లీ టు ఓన్లీ దీని price three eighty nine rupees కేవలం మాత్రమే. ఓన్లీ మన అక్క చెల్లెలకి అయితే గ్రాండ్ శారీ, పట్టు శారీ అయితే వస్తుంది చూడండి. దీంట్లో వచ్చేసి ఎయిట్ పీసెస్ సెట్ మాత్రమే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ ఫాస్ట్ గా మీరు ఏజెడ్ టెక్స్టైల్ కి అయితే రావాలి. ఎవరైనా దూరం ఉంటే తొందరగా ఫాస్ట్ గా టికెట్లు బుక్ చేసుకోండి, ఫాస్ట్ గా రండి. నా దగ్గర సండే కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. అండ్ ప్రైస్ మాత్రం వచ్చేసి చాలా చాలా తక్కువ, only to only three eighty nine rupees. మళ్ళా మన అక్క చెల్లెలకి అయితే గిఫ్ట్, సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క బిల్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తుంది. సో ఈ వీడియో మాత్రం అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎందుకైతే ఈ వీడియోలో అయితే మనకి లాభం వెరైటీ, లాభం రకాలు అండ్ లాభం ప్రైజెస్ ఉంటుంది. మన అక్క చెల్లెలు అయితే నా దగ్గర నుంచి తీసుకెళ్ళిన తర్వాత బాగా లాభం తిని అమ్ముకున్న అలాంటి రకాలు ఏజెడ్ టెక్స్టైల్ లో ఉంటది. ఎవరైనా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే subscribe and like and me friends కి అందరికి షేర్ చేయండి. And thanks for watching.